మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం మనకి ఏమి ఇచ్చిందా అంటే గాడిద గుడ్డి ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అన్న ఒక్కసారి ఇట్లేదు ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరూ చూడండి పదేళ్ళల్లో మోడీ తెలంగాణకి ఏమి అంటే మీరు కార్దుకుంట అనాలి పదిహేను మోడీ తెలంగాణకి ఇచ్చిండు మెట్రో రైలు అడిగితే ఇచ్చిండు మూసీ నిధులు అడిగితే ఇచ్చిండు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితేమిచ్చిండు బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితేమిచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే ఇచ్చిండు ఐటీ ఐడిఆర్ కాదు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండు గాడిద గుడ్డు తెచ్చిండని చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీకి వినిపియాలి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఏం ఇచ్చింది అరవింద నిజామాబాద్ తెచ్చిండు ఈ గాడిద గుడ్డు తెచ్చిన Telangana, him